భ్రమరాంబ అమ్మవారి దయతో ఈరోజు శబరమ్మ భారీ మెజార్టీతో నంద్యాల పార్లమెంటుకు ఎన్నిక కావడం, ఆ మొక్కుబడి తీర్చుకునే దానికే ఈరోజు ఇక్కడ వచ్చాం. ముఖ్యంగా ప్రజలను ఆనాడు 2019లో
వాళ్ళు కొద్దిగా లోగోలు లేపాలి.
మాయమాటలు చెప్పి అధికారాన్ని చేజిక్కించుకొని ఆంధ్రప్రదేశ్ను చిన్నాభిన్నం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ ప్రజలే బుద్ధి చెప్పారు. ఎవరైతే అందలం ఎక్కిచ్చారో ఆనాడు నమ్మి ప్రజలే బుద్ధి చెప్పి ఈరోజు 11 సీట్లకు, సిగ్గుండాలి, రాజకీయాల నుంచి విరమించుకోవాలి, 11 సీట్లకు బుద్ధిచ్చి పారేశారు ఈనాడు. ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన దాదాపుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఈ రాష్ట్రానికి, అంటే ఉమ్మడి రాష్ట్రానికి మంచి జరిగింది. ఈయన యాక్చువల్గా చాలామందికి తెలియని విషయం ఏమంటే తన కొడుకు స్వయాన కొడుకు జగన్మోహన్ రెడ్డిని నమ్మలేదు ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈయన ఏమి తెచ్చి పెడతాడో, ఏ రకంగా మరి చెడ్డ పేరు తెస్తాడో అని బెంగళూరులో పెట్టాడు ఆయన. బెంగళూరులో ఉన్నటువంటి వాడు యాక్సిడెంట్లో చనిపోతే వెంటనే హైదరాబాద్కు వచ్చి ముఖ్యమంత్రి కావాలని సంతకాల సేకరణ చేయడం మొదలుపెట్టాడు. నమ్మకం లేదు కొడుకు మీదనే ఆనాడు. వైఎస్ రాజశేఖర రెడ్డికి ఈయనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. సర్వనాశనం చేసిపోయినాడు ఆయన. పోతూ పోతూ ఈ ఆంధ్రప్రదేశ్ను దివాలా స్థాయికి చేర్చి ఈరోజు ఆయన మరి ఎవడు కక్ష ఉన్నటువంటి వాడు, పగ ఉన్నటువంటి వాడు కూడా ఈ రకంగా ఒక రాష్ట్రాన్ని దెబ్బతీయడు. ఆయన దెబ్బతీశాడు. మరి ఆయన అహంకారం, అదే రకంగా ఆయనకున్నటువంటి పొగరు, ఈరోజు ఈ రకమైన తీర్పు ప్రజలు చెప్పారు. అన్నీ నాశనం చేశారు. ఈరోజు చూడండి, శ్రీశైలం అత్యంత పవిత్రమైనటువంటి స్థానం ఇది. ఈ శ్రీశైలంలో కూడాను అవినీతి, శ్రీశైలంలో కూడాను కుంభకోణాలు, చివరకు ప్రసాదములో చికెన్ ముక్కలు, సిగ్గులా ఇవే ఈయనను వెంటాడింది ఇవే. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేసి పెట్టారు, పద్ధతులను మార్చేశారు. ఇక్కడ కూడా చాలా పద్ధతులు మారినాయి. ఏదో ఈ హిందువులకు ధర్మాన్ని నమ్మే వాళ్లకు మరి ఇదో ఈ దేవస్థానాలే ఉన్నాయి, వీటి మీది కూడా యుద్ధానికి వచ్చారు వీళ్ళు.
ఇవన్నీ చాలా మటుకు ఇక్కడ ఉన్నటువంటి కుంభకోణాలు, ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా రెక్టిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎవడు ఎటువంటి పరిస్థితులలో వానికి దిక్కే లేదు. ఏదో చూస్తున్నాం మనము దాదాపుగా మరి ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు మనీ లాండరింగ్ కేసులు, అదే రకంగా డబ్బు ఏ రకంగా మరి సంపాదించాడో అందరికీ తెలుసు. కేసులను మీరు అర్థం చేసుకుంటే తెలుస్తుంది. మరి ఆయన ముఖ్యమంత్రిగా వాళ్ళ తండ్రి ఉన్నప్పుడే అంత దోపిడీ చేసినోడు తానే స్వయంగా ముఖ్యమంత్రి అయితే ఇంకా ఎంత చేసిండాల. ఈరోజు చాలా ఉన్నాయి మరి కుంభకోణాలు బయటకు వస్తాయి. ఒక శాండ్ కానీ, లిక్కర్ కానీ, లేకపోతే భూములు ఏవైతే మరి స్వాహా చేశారో అవి అదంతా కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందుల పాలు చేశాడు ఆయన.
ల్యాండ్ టైటిలింగ్
ఏవి వదలలేదు ఆయన. వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఉన్నవి కూడా ఆక్రమించుకున్నారు ఈ నాయకులు.
పైకి పెట్టారు.
ఈ ఇసుక దొరకకుండా చేశారు. ఇక్కడ కూడా చాలా మటుకు మరి ఇవన్నీ కూడా హిందూ ధర్మం ప్రకారంగా నడిచే విధంగా తీసుకెళ్ళాలి ఈ దేవస్థానాన్ని కూడా.
రాష్ట్ర దేవాలయం తీసుకొని ఇది చేస్తే బాగుంటుందనేది
అది అది బాగా అది ఒక భాజపా గవర్నమెంట్లో ఒక చర్చ జరుగుతూ ఉంది.
ఉంది. అదే.
ఇది తొందరలో నిర్ణయం తీసుకుంటారు. అయినప్పటికీ కూడా మనము మన పరిధిలో దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ధర్మాన్ని, ఈ దేవాలయాలను. అసలు శ్రీశైలం ఒకప్పుడు ఎంత భక్తులు వచ్చేటటువంటి దేవస్థానం కాదు ఇది నా చిన్నతనంలో. ఇప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో తిరుపతికి ఏ రకంగా మరి నమ్మకంతో వస్తున్నారో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు శ్రీశైలానికి వస్తున్నారు. ఇది ఆగదు. ఇది సమానంగా మరి ఏదైతే ఇప్పుడు తిరుపతి డెవలప్ అయిందో ఆ స్థాయిలో ఇది కూడా డెవలప్ అయ్యేటటువంటి చాలా స్వల్ప వ్యవధిలో డెవలప్ అయ్యేటటువంటి కూడా ఉంది. శబరమ్మకు ఒక రిప్రజెంటేషన్ పిఎంకు, ప్రధానమంత్రికి ఇవ్వమని చెప్పబోతున్నాం. అదే రైల్వే లైన్ ఇక్కడ ఒకటి ఏర్పాటు చేయాలి. అదే రకంగా ఒక ఎయిర్పోర్ట్ కూడా ఒకటి ఏర్పాటు చేయాలి. ఇక్కడ రైల్వే లైన్ ఒకటి, అదే రకంగా ఎయిర్పోర్ట్ కూడా ఈ దేవస్థానానికి ఏర్పాటు చేయాలన్నట్టు చెప్పి ఒక డిమాండ్తో లెటరు తొందరలోనే రాస్తానని చెప్పింది నాతో. తప్పక ఇవి నెరవేరుతాయి, తప్పక నెరవేరుతాయి. ఈరోజు ఒక ఎయిర్పోర్ట్ వచ్చిందంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి భక్తులు వస్తారు. అదే రకంగా రైల్వే లైన్ ఏదైతే ఉందో దాన్ని కనెక్ట్ చేస్తే చాలా ఉపయోగం అది పేద భక్తులు రావడానికి కానీ ఇంకోటి కానీ. కాబట్టి ఇవన్నీ కూడా ఆగవు. శ్రీశైలం తిరుపతి దేవస్థానానికి సమానంగా అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితులు తీసుకొస్తాం. ఎందుకంటే శ్రీశైలం కూడాను మరి శబరమ్మ నంద్యాల పార్లమెంటులో భాగంగా శ్రీశైలం కూడా ఉంది. దీన్ని మనం తప్పకుండా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తున్నా. మరి చెరపకురా చెడుదు అని చెప్పి ఒక సామెత ఉంది మనకు. చెడగొట్టాడు అంతా, చెరిచాడు, చెడిపోయినాడు జగన్. That's all.